అందరికీ నమస్తే అండి, welcome to Dvr farms A K P. మనం లాస్ట్ వీడియోలో బిగ్ ఆఫర్ అనేది పెట్టాం కదండి. ఆఫర్ ఏంటంటే మంచి ఆరు నుంచి ఏడు నెలల వయసు గల కన్నెపెట్టలండి. Bhimavaram rich vatam and అలాగే పెరుగు క్రాసు, పెరుగు original అండి. అంటే పెట్ట ఫోటో పెట్టి దానిపైన కాస్ట్ నెంబరింగ్ అనేది పెట్టానండి. మీకు ఏదైతే నచ్చిందో ఆ ఫోటో తీసి నాకు వాట్సాప్లో మీరు పర్సనల్గా message చేస్తే నేను మిగతా డీటెయిల్స్ అన్నీ మీకు ఫార్వర్డ్ చేస్తానండి. అండ్ అలాగే ఇది ఇదైతే ఫేక్ అనేది ఏం కాదండి, జెన్యూన్ అండి. అండ్ నా డీటెయిల్స్ మొత్తం మీకు సెండ్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే కాస్ట్ కూడా లో ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. క్వాలిటీ చూడండి. దీని వయసు వచ్చేసరికి ఆరు నుంచి ఏడు నెలల వయసు గల పిల్లలండి. బరువు వచ్చేసరికి కేజీన్నర నుంచి రెండు కేజీల దగ్గరలో ఉండొచ్చు. మీరు వచ్చి చూసుకొని తీసుకున్నా పర్వాలేదు, లేదా ట్రాన్స్పోర్ట్ చేయమన్నా సరే మేము ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ మీకు ఉంటే మేము చేయగలమండి. అలాగే ఇదైతే peruvian original అండి, సేతువాలైన. సో అందువల్ల ఇది కొద్దిగా కాస్ట్ అనేది డబల్ చేయడం అయితే జరిగింది. అలాగే ప్రతిదీ మీకు వీడియో రూపంలో పెట్టడం జరుగుతుందండి. మీరు వాట్సాప్లో message చేయడం వల్ల అంటే కోడి యాక్టివ్నెస్ అనేది, మేత తినడం కానీ, హెల్తీనెస్ కానీ మీకు మొత్తం చూపించి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఇది మన యూట్యూబ్ ఛానల్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా అన్ని చూస్తున్నట్లయితే ఈ విధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ ట్యాప్ చేయండి. అండ్ అలా చేస్తే మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అలాగే లైక్ చేస్తే మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Thank you so much.